Welcome to R5 TV news. Prakasam జిల్లా మార్కాపురం పట్టణంలో రాష్ట్ర గౌరవ పురస్కారానికి ఎంపికైన కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా మైనార్టీ డిపార్ట్మెంట్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మహబూబ్ వలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో షేక్ మహబూబ్ వలి ఒక్కరు మాత్రమే ఎంపికయ్యారు. ఈ అవార్డును వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వబడే ప్రధాన దేశభక్తి పురస్కారాలలో ఇది ఒకటి. ఈ అవార్డు భారతదేశం అంతటా విద్యావేత్తలకు, సామాజిక కార్యకర్తలకు, యువ నాయకులకు, ప్రజాసేవా నిపుణులకు సత్కరించే లక్ష్యంతో వైఎస్ఎస్ ఫౌండేషన్ సత్కరిస్తుంది.
ప్రతి సంవత్సరం ఆగస్టు 15 లేదా జనవరి 26న న్యూఢిల్లీలో రిటైర్డ్ ఆర్మీ అధికారుల నేతృత్వంలో జరుగుతుంది. భారతదేశం అంతటా 100 మంది సభ్యులకు మాత్రమే ఈ అవార్డు ప్రదానం చేస్తారు. షేక్ మహబూబ్ వల్లీకి ఈ అవార్డు ఎంపిక చేసినందుకు వైఎస్ఎస్ ఫౌండేషన్ వారికి మరియు కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. షేక్ మహబూబ్ వల్లీకి అనేక రంగాలలో అవార్డులు, సర్టిఫికెట్లు మరియు మెడల్స్ లభించాయి. ఈ సన్మానానికి హాజరైన నాయకులు కాంగ్రెస్ మైనార్టీ జిల్లా అధ్యక్షులు షంషీర్, మార్కాపురం పట్టణ అధ్యక్షులు ఇమ్రాన్, మహిళా జిల్లా అధ్యక్షులు షేక్ రహీనా బాను, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందు వరుస, రెండో వరుస అట్లా.
Thank you.
ఇంకా అయిపోయింది.
వాయిస్ కూడా రక్తం.
మైక్ తీసుకెళ్ళి.
నా పేరు షేక్ మహబూబ్ అలీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారతదేశం తరపున వైఎస్ఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారతదేశం అంతటా 100 మంది వివిధ రంగాల నుంచి రాష్ట్రీయ గౌరవ పురస్కారం అనేటువంటి దానికి ఎంపిక చేయడం జరుగుతుంది. అందులో తెలుగు రాష్ట్రాల నుండి నాకు ఎంపిక చేయడం వల్ల నాకు ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. నాకు అనేక రంగాలలో దాదాపు ఒక 40కి పైగా పురస్కారాలు, అవార్డులు, సర్టిఫికెట్లు లభించాయి. అందులో బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకు సంబంధించినటువంటి రెండు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ నేషన్ తరపున ఒక రికార్డు, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవ పురస్కారం, ఐకాన్ ఆఫ్ the India తరపున ఒక పురస్కారం, ఈ విధంగా అనేక రంగాల్లో, సామాజిక రంగం, తర్వాత రాజకీయ రంగాల్లో కూడా భారతదేశం మరియు ఇతర దేశాల నుండి అనేక పథకాలు నాకు లభించడం జరిగింది. నాకు సన్మానం చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తర్వాత నాకు సెలక్షన్ చేసినటువంటి వైఎస్ ఫౌండేషన్ వారికి నేను ధన్యవాదం తెలుపుతున్నాను. తర్వాత ఇది దేశంలో 100 మందికి ఈ అవార్డును ఎంపిక చేసిన తర్వాత సంవత్సరంలో 2 సార్లు ఒక్కసారి మాత్రమే ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. ఒకటి జనవరి 26 లేదా ఆగస్టు 15వ తారీఖున ఈ అవార్డును ఆర్మీ అధికారుల ఆధ్వర్యంలో ఈ అవార్డునిచ్చి సన్మానం చేయడం జరుగుతుంది.
ఢిల్లీ में
ఈ అవార్డు నాకు ఢిల్లీలో ఆగస్టు 15, 2025న ఇస్తారు. తర్వాత నాకు ఈ అవార్డుకి ఎంపిక చేసినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్. Thank you.